సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో ఊహించని విధంగా ఫలితాలు రావడంతో టీడీపీ శ్రేణుల్లో అంతుచిక్కని ఉత్సాహంతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా దంపూరు గ్రామంలో సైకిల్ మీద ర్యాలీగా తిరుగుతూ బాణసంచా కాలుస్తూ టీడీపీ జనసేన నినాదాలతో గ్రామమంతా విజయోత్సవ ర్యాలీ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం నాయకులు మీడియా సమావేశం నిర్వహించి గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లాంటివి ఎక్కడా చేయలేదని, ప్రజలు చైతన్యవంతులు కనుక ఈ వైసీపీ ప్రభుత్వానికి ఓట్లతో బుద్ధి చెప్పారని అన్నారు. మా దంపూరు గ్రామంలో గత టీడీపీ ప్రభుత్వంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి పనులు తప్ప ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదని అన్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, మా ఎమ్మెల్యే గారితో మా అభివృద్ధిని చేసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో దూది విజయ్ రాఘవ్, చేవురి రాంప్రసాద్, భార్గవ్, రమేష్, జనార్దన్, మోహన్, అనిల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భయాలకి బెదిరింపులకు భయపడకుండా చేస్తే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకునే టైం వచ్చిందని మొదటి నుంచి మా పాకులాడి కష్టపడి చేస్తే ఈరోజు విజయాన్ని అందుకున్నాము. కాబట్టి మా మండల నాయకులు, మా గ్రామ స్థాయి నాయకులకి, అందరికీ, మా ఊ గ్రామ ప్రజలకి, అన్ని కాలనీ వాళ్ళకి మొత్తానికి ఉదయపూర్వక వందనాలు తెలుపుతున్నాము. వాళ్ళ మా కష్టాన్ని ఫలించి వాళ్ళందరూ ఓటు చేయబట్టి మా ఊర్లో ఐదు వందల చిలుకు పైన మెజార్టీ సాధించడం అయింది. దాంట్లో నేను.
పార్టీ దంపు గ్రామంలో గెలిపించినందుకు తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి అందరికీ అభినందనలు.
బాబా.
గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి తప్ప ఈ గత ఈ పోయిన ఐదు సంవత్సరాలు ఏం అభివృద్ధి, వైసీపీలో ఏం అభివృద్ధి పనులు ఏం జరగలేదు. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, మేడం గారు గెలిచారు మంచి మెజారిటీతో. మేడం గారితో కొరవ దంపులో డెవలప్మెంట్ ఆగిపోయింది. డెవలప్మెంట్ మళ్ళీ దాన్ని కొనసాగించే చేస్తున్నాము. కాబట్టి దంపు గ్రామ ప్రజలందరూ అభినందనలు తెలుపుతున్నాము.
రాష్ట్ర ప్రజలకి అందరికీ నమస్కారం. బంపర్ మెజారిటీతో మన నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన దంపూరు గ్రామంలో కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఏదో చేసామని చెప్పుకున్నా అవన్నీ చేసింది ఏం లేదు. ఇప్పుడు అంతకుముందు గతంలో జరిగిన పోలంరెడ్డి ప్రభుత్వంలో చేసినవన్నీ ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో మేము చేసుకుంటామని, మేడం గారికి సహకారంతో చేసుకుంటామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము.
మేడం గారి సహకారంతో.
అదేవిధంగా ఈ మధ్య ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొంతమంది మన దంపూరు గ్రామంలో కొంతమంది మాట్లాడడం జరిగింది. ఐదు సంవత్సరాలు కనపడలేదు, కోటీశ్వర్లు కోట్లు పడగెత్తనంలో వచ్చారు, ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోయారు అని చెప్పడం జరుగుతుంది. ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయారంటే మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఎన్నిసార్లు వచ్చారు మన దంపూరు గ్రామానికి, మన ఊరికి ఎన్నిసార్లు వచ్చారు, మనకి ఏమేమి పనులు చేశారో ఒకసారి మీరు తెలుసుకోవాలా.
ఎంత మాత్రం అభివృద్ధి
తెలుసుకోవాలా. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా ప్రతి అడుగు ప్రజ బాదుడే బాదు కార్యక్రమానికి గౌరవ సభకైతేనేమి ప్రతి అడుగు ప్రజల కోసం అయితే దినేష్ రెడ్డి గారు చేపట్టిన పథకాలు అన్నిటికీ ప్రతి ఒక్కదాన్ని నాలుగు సార్లు ఐదు సార్లు దంపూరు గ్రామానికి రావడం జరిగింది. అదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎన్నిసార్లు వచ్చారో, మొన్న ఓట్లు ఎలక్షన్ అప్పుడు వచ్చి ఆయన ఎన్ని గొంతులు తిరిగిపోయాడో ఒకసారి తెలుసుకోవాలి అందరూ, మాట్లాడిన వాళ్ళందరూ. దాని గురించి ఏంటంటే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన దంపూరు గ్రామానికి ప్రత్యేకంగా మన ప్రశాంతి మేడం దగ్గర ఇప్పుడు మేము మాట్లాడొచ్చింది మన దంపూరుకి వాటర్ ప్లాంట్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. దాన్ని కొద్ది రోజుల్లోనే చేపించి మాట్లాడి జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.